వైఎస్ఆర్ పింఛన్ కానుక నగదు పంపిణీ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులను భాగస్వామ్యం చేసి పొరపాట్లు జరగకుండా అధికారులు పర్యవేక్షించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశించారు. తాడేపల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయం నుంచి అన్ని జిల్లాల కలెక్టర్లతో గురువారం వీక్షణ సమావేశం ద్వారా ఆయన మాట్లాడారు. వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత పథకాలపై సచివాలయ స్థాయిలో విస్తృత అవగాహన, ప్రచారం నిర్వహించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి తెలిపారు. లబ్ధిదారులను చైతన్యపరచాలన్నారు. ఆయా పథకాల పంపిణీ కార్యక్రమాలు ఉత్సవ వాతావరణంలో పండుగలా నిర్వహించాలన్నారు. ప్రతి మండలంలో జరిగే కార్యక్రమానికి మంత్రులు, శాసనసభ్యులు తప్పనిసరిగా హాజరయ్యేలా చూడాలని ఆయన తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా నుంచి జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా, బాపట్ల శాసనసభ్యులు కోన రఘుపతి, చీరాల శాసనసభ్యులు Karanam Balaram Krishnamurthy, Repalle incharge doctor Evuri Ganesh, Vemuru incharge doctor Varikuti Ashok Babu తదితరులు పాల్గొన్నారు.
ప్రోగ్రామ్స్కు సంబంధించిన ఇంపార్టెన్స్ను మనసులో పెట్టుకుని ఎక్కడా కూడా ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసే విషయంలో ఎక్కడా కూడా పొరపాట్లు దొరలకూడదు, ప్రోగ్రాంలన్నీ కూడా బ్రహ్మాండంగా జరగాలి అనే ఉద్దేశంతో ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ఈ వీసీ ద్వారా మీ అందరికీ కూడా దిశ నిర్దేశించేందుకు ఈ కార్యక్రమం చేస్తాము. ఇందులో మొదటిది వైఎస్ఆర్ పెన్షన్ కానుక అనే ఈ కార్యక్రమం ఏదైతే ఉందో, దాదాపుగా ఈ ప్రోగ్రాం గురించి మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. 1వ తారీఖు నుంచి ఈ ప్రోగ్రాము 3,000 రూపాయలకు పెన్షన్ పెంచుతూ ఏదైతే మనం ఎన్నికల వేళ ఏదైతే మనం చెప్పామో, this government stands for credibility.